Hi everyone, welcome to news latest updates. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు ఏపీ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే దీనికి సంబంధించిన వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి ఫ్రెండ్స్. ఎందుకంటే గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి పథకాలకి సంబంధించి అలాగే ఇతర అంశాలు ఏవైతే లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయో అవన్నీ మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు అందించడం అనేది జరుగుతుంది. కాబట్టి అవన్నీ మిస్ అవ్వకుండా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసినప్పుడు మాత్రమే మీరు మన అప్డేట్స్ అయితే మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొంది చూసే అవకాశం కలుగుతుంది. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాలకు వెళ్దాం. చంద్రబాబు నాయుడు గారు అయితే మరో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇకపై అవి అందరికీ ఉచితమే అంటున్నారు. మరి ఏమిటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ప్రజలకైతే ఇక ఏపీ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏదైతే FREE sand polocy అయితే మనకి అమలు చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు వరుసగా శుభవార్తలు అయితే చెబుతున్న ప్రభుత్వం ఇప్పుడు ఇంకో తీపి కబురు అయితే చెప్పింది. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణానికి అవసరమయ్యే ఇసుకను డబ్బులు ఇచ్చైతే కొనుగోలు చేయాల్సి వచ్చేది. అయితే 25 రోజుల క్రితం ఏర్పడిన ఎన్డీఏ సర్కారు ఏపీలో ఇకపై ఉచిత ఇసుక విధానాన్ని అయితే అమలులోకి తెస్తున్నట్లుగా ప్రకటించింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఏదైతే అధికారంలోకి వచ్చి 25 రోజులు ఏర్పడిన నేపథ్యంలోనే ఇక ఒక మరిన్ని పాలసీలను అయితే ఒకదానికొకటి అమలు చేస్తూ వస్తున్న నేపథ్యంలో మరో ఇంపార్టెంట్ పాలసీ ఏదైతే ఫ్రీ శాండ్ పాలసీని కూడా మనకి అమల్లోకి అయితే తీసుకురాబోతుంది. అది కూడా చూసినట్లయితే జూలై 8 మనకైతే జూలై 8 నుంచి అయితే అమలు కాబోతున్నట్లుగా మనకైతే ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించి వివరాలను చూసినట్లయితే ముఖ్యంగా జూలై 8 నుంచి రాష్ట్రంలో ఈ ఉచిత ఇసుక విధానం అయితే అమల్లోకి తెస్తున్నట్లుగా మంత్రి ఎవరైతే కొల్లు రవీంద్ర గారు అయితే మనకి ఈ సాయంత్రం ప్రెస్ మీట్ ద్వారా అయితే వెల్లడించబోతున్నారు. అంతేకాకుండా ఇక ఇసుక ఏదైతే ఉచిత ఇసుక విధానాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆమోదం కూడా తెలిపినట్లుగా మనకైతే తెలియజేశారు. ఈ నెల 8 నుంచి ఉచిత ఇసుక విధానం అయితే అమల్లోకి రాబోతున్న నేపథ్యంలో ఈ సదవకాశాన్ని అయితే ఎవరైతే అవసరం ఉన్న వాళ్ళైతే తప్పకుండా సద్వినియోగం అయితే చేసుకోండి. అంతేకాకుండా చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్లో ఒక్కొక్కటిగా అయితే నిలబెట్టుకుంటున్నారు. అందులో భాగంగానే ఇక జూలై 1 నుండి పెంచిన ఏదైతే పెన్షన్లకు సంబంధించి అవి కూడా ఇంటింటికి వెళ్ళి మరీ అందజేసిన నేపథ్యంలో ఇప్పుడు వారం రోజుల వ్యవధిలోనే మరొక పాలసీని ఏదైతే ఫ్రీ శాండ్కి సంబంధించిన పాలసీని కూడా ఇక ఉచిత ఇసుక విధానాన్ని కూడా అమల్లోకి తెస్తూ ప్రజాభిమానాన్ని అయితే చూరగొంటున్నట్లుగా మనకి ఈ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది. చూస్తున్నారు కదా, గవర్నమెంట్కి సంబంధించి ఎటువంటి ఇంపార్టెంట్ పాలసీస్ అయితే అమలు చేయబోతున్నారో ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియోని తప్పకుండా లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇక ఎవరైతే ఈ ఇసుక విధానం ద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు ఏ ప్రాంతానికి సంబంధించిన వారు, మీరు ఇసుక విధానానికి ఫ్రీ శాండ్ పాలసీని అందిపుచ్చుకోబోతున్నారా అన్నది కూడా మీరు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Okay, thank you for watching.